నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ హరి ఓం పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం పోతన గారు అంటారు ఒక అద్భుతమైనటువంటి మాట అంటారు ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరించగా వికలత ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి నృపాలక బాలు బ్రతికించే కావున శాపకుడు ఇంకా శత్రు సంహారకుడైన విష్ణురాతుడను పేర ధరిత్రిని ప్రసిద్ధికి నెక్కి పూజ్యుడై అన్నారు ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరింపగా అసలు యథార్థమునకు ఈశ్వరుని యొక్క అస్త్రము ఆ బ్రహ్మాస్త్రమును ప్రయోగించినప్పుడే పాండవ సంతతి అంతరించిపోయింది ఆ వంశం అక్కడితో ఆగిపోయింది అయిపోయింది అసలు కాజ్ అండ్ ఎఫెక్ట్ థీరీ తీస్తే బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగానే పోయింది అంతే ఎందుకంటే బ్రహ్మాస్త్రం ఉండే గౌరవం అటువంటిది హనుమాంతటి వారు కట్టబడ్డ కట్టుబడ్డారు అటువంటి బ్రహ్మాస్త్రమును ఎప్పుడైతే అశ్వత్థామ ప్రయోగించాడో అప్పుడే పాండవ వంశం అక్కడితో ఆగిపోయింది కానీ ధర్మరాజు గారంతటి వాడు నాకు వంశం లేదు ఇంకా నా తర్వాత పూజామందిరంలో నీరాజనం ఇచ్చేవాడు లేడు గోత్రనామాలతో అని బెంగ పెట్టుకోవలసిన అవసరము లేకుండా ఎటువంటి మాట ఏ చూడండి పోతన గారు ప్రకటితమైన దైవయోగమున పాండవ సంతతి అంతరింపగా వికలతనుందని ఇక ప్రభవిష్ణుడు కృష్ణుడు అనుగ్రహించి శాభకు బ్రతికించి ఎవరిని బ్రతికించాడే తనని తాను రక్షించుకోవడం చేతకాని వాణ్ణి తాను రక్షించాడే గర్భస్థమైన పిండాన్ని శాభకు బ్రతికించే కావున నృపాలక బాలుడింకా శాత్రమాంతకుడైన విష్ణురాతుడను పేర ప్రసిద్ధికి నెక్కే ధరిత్రిని పూజ్యుడై కృష్ణ భగవానుని యొక్క అనుగ్రహము చేత బ్రతికింపబడి బయటికి వచ్చినటువంటి పిల్లవాడు కనుక ఇది పెద్దవాళ్ళు పేరు పెట్టడం అంటే ఎంత అందంగా పెట్టాడో చూడండి హుచ్ హచ్ అని పేర్లు ఎడితే పిల్లల జీవితాలు కూడా అలాగే ఉంటాయి నేను నిన్న ఎక్కడో చూశాను ఎప్పుడో రైల్వే స్టేషన్లో కూర్చుంటే ఒక ఆవిడ పిల్లాన్ని పిలుస్తోంది ఆ నెల్లూరు రైల్వే స్టేషన్లో టింకు టింకు అని అరిచింది అంటే వాళ్ళ పిల్లాడు ఇంకోళ్ళ కుక్కపిల్ల కూడా పరిగెత్తుకొచ్చి అంటే అవతల ఆవిడ యొక్క కుక్క పిల్ల పేరు టింకు ఈవిడ బిడ్డని పిలుచుకుంటున్న పేరు టింకు ఒక కుక్క పేరుకి ఈవిడ బిడ్డడి పేరుకి తేడా ఏండి అంత అందంగా పేర్లు పెట్టుకుంటున్నారు ఇవాళ రేపు ఒక పేరు పిలిస్తే ఇంట్లో ఐశ్వర్యము పరిఢవిల్లాలి ఒక పేరు పిలిస్తే నీ జన్మ సాఫల్యమును పొందాలి ఎందుకనంటే పోతనగారు ఒక చోట అంటారు మీరు విందురు కానీ అజోమి అజామి లోపాఖ్యానం ఇందురు ఎంత అద్భుతంగా చెప్తారో పోతనగారు పేరు పెట్టి బిడ్డని పిలిచిననైనా పిల్లాన్ని పిలిచినా సరే హాస్య కేళినైనా హాస్యం కోసమైనా సరే విశ్రామ కేళినైనా ఆడుకుంటూ సరదాగా సరదాగారే మాధవ్యారా అన్నా సరే ఏమైపోతుందో తెలుసా అండి కమలమయ్యను తలుప కలుషహరము ఈశ్వరుడి పేరు పిలవగానే మీలో ఉన్న కలు పాపం పోతుంది అంతే నామనకున్న శక్తి అటువంటిది నామం అంత గొప్పది ఆ పేరు పెట్టుకోవడంలో ఉంది అదృష్టం ధర్మరాజు గారు అంటే ఎటువంటి మహానుభావుడు అండి ఇవాళ రేపు మనం తెలుసుకోవాల్సినవి భాగవతం భాగవతంగా వినేయడం కాదండి కొన్ని విషయాలు తెలుసుకోవాలి ఇవాళ నేను కొంతమందిని చూస్తూ ఉంటాను తల్లి తండ్రి బ్రతికుంటారు కొడుకు శుభలేఖ వేసుకుంటాడు పెళ్ళికి ఏమైనా తెలుసా అండి తల్లి లేరు తండ్రి లేడు ఆ చిన్నతనంలో ఒక ముష్టివాడు వచ్చేవాడు అమ్మా అమ్మానా కూతల్లి అమ్మా అమ్మానా కూతండ్రి వల్లాహానం అంటే వల్లాహనం అంటే లేడనలా ఉంది బహుశా నాకు తల్లి లేదు నాకు తండ్రి లేడు నాకు అన్న లేడు కాబట్టి ఎందుకు వచ్చారంటే భిక్షానికి వచ్చాను అన్నట్టు నాకు తల్లి లేడు నాకు తండ్రి లేడు పైన ఓ దేవుడు బొమ్మ ఉండదు ఓ శ్రీరస్తుండదు ఉండదు శుభమస్తు ఉండదు అవిఘ్నమస్తు ఉండదు పిలిచేవాడు లేడు నాకు చాంద్రమానం తెలియదు స్వస్తి స్త్రీ చాంద్రమానం లేదు ముహూర్తం లేదు అయి నా అంతటి నేను స్వయం భోలింగల్లా పుట్టాను ఎవరికి పుట్టానో నాకు తెలియదు అందుకని ఐ దిక్కులేని ఇంకొత్తి నాకు దొరికింది అందుకని ఐ వెడ్ ఇంకొత్తిని కాబట్టి మీ అందరూ ఎవరు అన్నం లేక బాధపడుతున్న దరిద్రులు కాబట్టి మీరు ఏం చేస్తారు అక్షతలు ఏం వెయ్యక్కర్లేదు మీకు అంత తపశక్తి లేదు మీరు ఏం చేస్తారు మీ అందరికీ అన్నదానం చేస్తున్నాం పదికి పన్నెండుకి మధ్యలో లంచ్ వచ్చి అన్నం తిని వెళ్ళిపోండి ఓ శుభలేఖ వేస్తాడు అది శుభలేఖ అది పట్టుకొచ్చి పెద్దలకు ఇవ్వడానికి వాడు ఎంత సిగ్గుపడాలి ఏంట్రైంది నేను ఇలా రాయచ్చా ఇవ్వచ్చా అని వాడు సిగ్గుపడాలి వాడు అది వేసుకుని చాలా గొప్పగా నేను శుభలేఖ రాశానని వాడిని పట్టుకు తిరగడం ఇది ఎప్పుడైనా మన పిల్లలకి మోడల్కి పనికొస్తుంది ఎంత బాగుందో చూడు కొత్తగా ఎలా ఉందని అని మనం దాచుకోవడం భగవద్గీత దాచుకున్నట్టు ఎక్కడి నుంచి వస్తుందండి సంస్కారం రమ్మంటే పిల్లలకి ధర్మరాజు గారు పెట్టాడు పేరు మహానుభావుడు విశ్వరాతుడను పేర విష్ణురాతుడను పేర ఈ పిల్లవాడు మరణించవలసిన వాడు అమ్మ కడుపులోని ఎందుకు బ్రతికాడో తెలుసా మహావిష్ణువు యొక్క అనుగ్రహం చేత బ్రతికాడు విష్ణువు అనుగ్రహము చేత బ్రతికినవాడు కనుక విండి పిలిచినప్పుడల్లా మాకు గుర్తు రావాలి మా స్వామి అనుగ్రహం స్వామి నీ అనుగ్రహం వల్ల మా వంశం నిలబడిందని మాకు గుర్తు రావాలి అందుకని వీడిని ఏమని పిలుస్తామో తెలుసా విష్ణురా అని పిలుస్తాం ఎలా పెట్టాడో చూడండి పేరు ఇప్పుడు ఏం చూస్తున్నాడు ఏది చేస్తున్నా ఈశ్వరానుగ్రహాన్ని చూసుకుంటున్నాడు ధర్మరాజు గారు అన్నయ్య ఆ పేరు అన్నయ్యా మోడర్న్ నేమ్స్ ఏం పెడదామన్నాయా అనలేదు అర్జునుడు అదృష్టవశాత్ కాబట్టి ఆయన ఒప్పుకున్నాడు విష్ణురాతుడను పేర ధరిత్రిని ప్రసిద్ధికి నెక్కె పూజ్యుడై అందుచేత ఈ భూమండలమునందు విఖ్యాతి వహించాడు పరీక్షన్ మహారాజు ఆ పరీక్షిత్తు పుట్టిన తర్వాత ఒక గమ్మత్తు జరిగింది అంటే యథాలాపంగా కలిసిపోయింది కాబట్టి ఇక్కడ చెప్పేస్తాను ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చుని రాజ్యసభలో అందరూ సభ తీరి ఉండేవారు లేకలేక లేక లేక దక్కిన ఒకే ఒక్క నలుసు ఉత్తరాధికారి రాజ్యానికి వంశానికి అందుకుని ఎంతో ప్రేమతో తొల మీద కూర్చోపెట్టుకుని ధర్మరాజు గారు సింహాసనం మీద కూర్చుని ఉండేవట్టే ఈ పిల్లాడు అందరినీ ఇలా చూస్తుండేవట్టే ఎందుకు ఇలా చూస్తాడు వీడు అందరినీ వీడికి దృష్టి లోపమా అనుకునేవారేమో కానీ అలా అనుకునేంత విర్రివాళ్ళు ఏం కారుగా పాండవులు వాళ్ళు కనిపెట్టారు ఎందుకు ఇలా చూస్తుంటాడు ఈ పిల్లాడు ప్రతి వాడిని ఇలా పరీక్షగా చూస్తాడు సభలో ఎందుకు అలా చూస్తుంటాడు అని ఎందుకు చూస్తాడో తెలుసా అండి తన తల్లి కడుపు లోపలమును చూసిన ప్రభువు ఈ నెల్ల కలడని బాలుండు పరికించి చూడగా ఎలగు జనులు పరీక్ష నరేంద్రుడనిది నరేంద్ర అని అడిపోతాను కదా మా అమ్మ కడుపులో బ్రహ్మాస్త్రం అనేటటువంటి అస్త్రం వచ్చి అగ్నిహోత్రాన్ని వెదజల్లుతుంటే ఆ రోజున కాలిపోబోతూ నేను స్తోత్రం చేస్తే ఎవరో ఒక మాత్రం మూర్తి పట్టు పీతాంబరం కట్టుకొని గదా పద్మములతో వచ్చి గదని ఇలా తిప్పుతూ నన్ను రచించడే ఆయన ఈ విశ్వమంతా ఉన్నాడు అని మా పెద్ద తాతగారు మా తాతగారు చెప్ మా మా పెదనాయన గారు చెప్తున్నారు ఆయన ఎక్కడైనా కనపడతాడా అని చూసేవాట సభలో విష్ణురాతుడని పేరు పెడితే పరీక్షగా అందరినీ చూస్తాడు కాబట్టి పరీక్షిద్దని ఆ పిల్లాన్ని అందుకు నా పేరు పెదనాన్నగారు పెట్టిందోటి తను గెలుచుకున్నది ఒకటి బిరుదునామ ఉండిపోయింది మనిషి సాధించవలసిన ప్రజ్ఞ ఎటువంటిదో దేని చేత గొప్పవాడైపోతాడో నేర్పుతుంది మనకు భాగవతం అందుకని పరీక్షిత్ అయ్యాడు అటువంటి పరీక్షిత్ చాలా ఆశ్చర్యకరంగా ఆ పిల్లవాడు పుట్టగానే ధర్మరాజు గారు అక్కడ ఉండేటటువంటి జ్యోతిష్కుల్ని పిలిపించాడు ఈ పిల్లవాడి యొక్క జాతకం ఎలా ఉంటుంది చెప్పండి అన్నాడు వాళ్ళు ఆ పిల్లవాడి జాతకం చూసి చెప్పారు రామచంద్రమూర్తి వంశానికి మొట్టమొదటి వాడైన ఈశ్వాకు ఎలా పరిపాలించాడో అలా పరిపాలిస్తాడు శిబిచక్రవర్తి ఎటువంటి దానాలు చేశాడో అటువంటి దానాలు చేస్తాడు రామచంద్రమూర్తి గురువుల్ని ఎలా సేవించాడో బ్రాహ్మణుల్ని ఎలా గౌరవించాడో అలా గౌరవించి సేవిస్తాడు అర్జునుడు ఈ పిల్లవాడి తండ్రి ఎలా బాణములు విడిచిపెడతాడో అలా బాణములు విడిచిపెడతాడు కార్తవీర్యార్జునుడు వెయ్యి చేతులతో ధనస్సులు పట్టుకుని బాణాలు వదిలితే ఎలా ఉంటుందో అటువంటి యుద్ధ నైపుణ్యంతో ఉంటాడు సముద్రము ఎంత లోతుగా ఉంటుందో అంత గంభీరమైన హృదయము కలిగిన వాడై ఉంటాడు సింహము ఎటువంటి పరాక్రమములతో ఉంటుందో అటువంటి పరాక్రమముతో ఉంటాడు సూర్యుడు ఎలా చూడడానికి వీలులేని వాడై ఉంటాడో అలా దుర్నిరీక్షుడై ఉంటాడు అటువంటి తేజోవంతుడైనటువంటి ఈ బాలుడు సామాన్యుడు కదయా ఇన్ని గొప్ప లక్షణములు ఉండి పరమశివుడు ఎంతటి దయామూర్తో ఎంత జ్ఞానో అంతటి జ్ఞాని దయామూర్తి అవుతాడు శ్రీనివాసుడు పురుషార్థములను ఎలా కటాక్షిస్తాడో ఆశ్రితులై ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళకి అలా దాన ధర్మాలు చేసి అర్ధి అన్నవాడిని అలా ఆదుకుంటాడు ఈ పిల్లవాడు చిట్ట చివర శరీరం విడిచిపెట్టవలసినటువంటి సమయం ఆసన్నమైన నాడు ఆవు పాలు పితికినంత సేపు తప్ప ఎక్కడా నిలబడనటువంటి ఒక బ్రహ్మజ్ఞాని ఈ పిల్లవాడి ఆర్తి చూసి ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కూర్చుని భాగవతాన్ని చెప్తే విని శరీరమునందు మోహమును విడిచిపెట్టి కృష్ణ భగవానుడి పాదముల ఎందు బుద్ధి రమిస్తుండగా శరీరమును విడిచిపెట్టి మోక్షాన్ని పొందుతాడు అటువంటి మహోత్కృష్టమైన వ్యక్తి మీ వంశంలో పుట్టాడని చెప్పారు పొంగిపోయాడు ధర్మరాజు గారు చాలు ఇటువంటి పిల్లవాడు పుట్టాడు పొంగిపోయాడు అప్పుడు అనుకున్నాడు నేను కురుక్షేత్ర యుద్ధం చేశాను ఎన్నో కొన్ని కోట్ల మందిని తెగటార్చాను ఎందరో మరణించారు ఈ పాపము నన్ను కాల్చకూడదు ఈ పాపము పోగొట్టుకోవడం కోసమని అశ్వమేధయాగం చెయ్యాలి అశ్వమేధయాగానికి కావలసినంత సంభారములు ఆ బంగారము ఎక్కడి నుంచి వస్తాయని భీమార్జునుల్ని పిలిచి అడిగాడు అడిగితే అప్పుడు భీమార్జునులు ఒక మాట చెప్పారు అన్నయ్య దాని గురించి నువ్వేం పెట్టుకోకు ఎందుచేత అంటే ఇత పూర్వం ఉత్తర భారతదేశంలో ఒక ఒక మహానుభావుడు మరుత్తనబడేటటువంటి రాజు అశ్వమేధయాగం చేసి సంబంధమైనటువంటి కాంచన పాత్రలు మొదలైనటువంటి వాటిని విడిచిపెట్టాడు ఆ కాంచన పాత్రలు మొదలైనవి తెచ్చుకోవడానికి రాజుకి పరిపాలనాధికారము ఉంది కనుక అది మన పాలిత ప్రాంతములోకి వస్తుంది కనుక ఆ సంభారములను తీసుకొస్తాను అశ్వమేధం చేయమన్నారు మూడు అశ్వమేధ యాగాలు చేశాడు ధర్మరాజు గారు మూడు అశ్వమేధయాగములు చేసిన తర్వాత అశ్వమేధ యాగాలకి కృష్ణ పరమాత్మని ఆహ్వానించారు సమున్నతంగా సత్కరించారు కృష్ణుడు కూడా ఎంతో సంతోషించాడు బయలుదేరి కృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు ఆయన వెళ్ళిపోతుంటే ఈ హస్తినాపురంలో ఉన్న వాళ్ళందరూ ఆయన్ని ఎంతో స్తోత్రం చేశారు ద్వారకానగరంలో స్తోత్రం చేశారు మహానుభావుడు ద్వారక చేరుకున్నాడు చేరుకున్న తరువాత ఒకరోజు అందరూ సంతోషంగా కాలం గడిపేస్తున్నారు హస్తినాపురంలో విదురుడు వచ్చాడు భాగవతం మన జీవితాన్నే బయట పెడుతుందండి మీరు అంతర్లీనంగా గమనించండి అస్తమానం నేను అలా అంటే మీరు కొంచెం బాధపడచ్చు కానీ మీ అంతటా మీరు గమనించే ప్రయత్నం చేయండి